With every child we comfort and
చూడండి, ఇక్కడ పేతురు ఏమంటున్నాడో తెలుసా? వెండి బంగారం మా దగ్గర లేదు, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువు అనగానే వెంటనే వాడు లేచి దిగ్గున లేచి గంతులు వేయడం, నడవడం ప్రారంభించాడు.
వెళ్తున్నారు కొంతమంది మందిరానికి, కొంతమంది వెలుపలకు వస్తున్నారు. వెళ్ళే వాళ్ళు ఉన్నారు, తిరిగి వెనక్కి వచ్చే వాళ్ళు ఉన్నారు. అది నడి రోడ్డు, the public. అతను లేచి నడవడం ఎవరు చూశారంటే అన్న చూశాడు, కైపా చూశాడు, సద్దుకాయలు చూశారు, సన్హెరీది సభ డెబ్బై మంది అక్కడ ఉన్నారు. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే ఆ కైప ఎలా చూసేటప్పటికి ఒకప్పుడు పేతురు కైప ఇంటి గుమ్మం ముందు యేసు ఎవ్వరో నేను ఎరగనని ముమ్మారు బొంకాడు, శపించుకున్నాడు. అరే ఇదే పేతురు కదా అన్న చూశాడు. ఇప్పుడు యేసును అప్పగించిన ఏ అన్న అయితే చేతులు కలిపాడో, ఏ కైఫా, ఏ డెబ్బై మంది సన్నిహిత సభ అయితే యేసును సిలువుకు అప్పగించారో అదే డెబ్బై మంది అక్కడ ఉన్నారు. ఈ డెబ్బై మంది ఇప్పుడు యేసును సిలువుకు అప్పగించేటప్పుడు యేసుని నేను ఎరగను అన్నప్పుడు అదే మాట పేతురు పలకడం అన్న కైప విన్నారు. శబాస్రా అనుకున్నారు వాళ్ళు. ఎరగనన్నాడంటే వీడు యేసును వదిలేసాడని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇప్పుడు అదే పేతురు ఒక కుంటోని బాగు చేయడం చూశారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అరే ఆ రోజు యేసు ఎవరో తెలియదు అన్నాడు కదా, ఇప్పుడు అదే డెబ్బై మంది ముందు అదే నామంలో వీడు ఎలా అతను స్వస్థ ఇచ్చాడు అని పేతురు వైపు చూస్తున్నారు, కుంటోడు వైపు చూస్తున్నారు, ప్రజల వైపు చూస్తున్నారు. అక్కడే ఆ కుంటోడు మోసుకొచ్చిన వాళ్ళు చేతులు ముడుచుకొని చూస్తున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే కుంటోడు తీసుకొచ్చిన వాళ్ళకి ఇంకా పని లేదు, ఇంకా వాళ్ళ పని ఖాళీ. ఇప్పుడు కుంటోడు తనంతట తానే ఇంటికి వెళ్ళిపోగలడు. కానీ అతను వెళ్ళే ముందు అతను ఏమంటున్నాడు తెలుసా? యేసు క్రీస్తే నాకు కాళ్ళు ఇచ్చాడని చెబుతున్నాడు. అప్పుడు సన్నిహిత సభ డెబ్బై మంది ఏమని ప్రశ్నిస్తున్నారంటే, పేతురు ఏ నామమున ఇతను నడుస్తున్నాడు అన్నప్పుడు పేతురు జవాబిస్తున్నాడు, ఓ సన్నిహిత సభ అన్న కైప ప్రధాన యాజకులారా శాస్త్రులారా వినండి, ఒకప్పుడు యేసును ఎరగనని బొంకిన వాడు నేనే. కానీ మీరు అదే సందర్భంలో అదే సమయంలో యేసును సిలువకు అప్పగించారు, చంపించారు. మీ కళ్ళెదుటే యేసు చనిపోతున్నప్పుడు హేళన చేశారు, కిందకు దిగిరా అన్నారు. అయితే ఆ యేసే చనిపోవడం, సమాధి చేయబడ్డం మీరు చూశారు కదా. ఆయన మూడో దినాన సజీవుడై తిరిగి లేచి ఈ కుంటోడు దగ్గరకు వచ్చి లేచి నడువంటే ఆ నజరేయుడైన యేసే ఇతనికి కాళ్ళు ఇచ్చాడు. మీరు మా వైపు ఎందుకు చూస్తారు? ఇతనికి కాళ్ళు ఇచ్చింది నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసుని అడగండి, ఏడెక్కడ అతన్ని అడగండి.
అతని కాలంలో ఉన్నాడు, అతని హృదయంలో ఉన్నాడు, అతని శరీరంలో ఉన్నాడు, అతని జీవితంలో ఉన్నాడు, మా హృదయంలో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు. అవునా? వాళ్ళందరూ బిత్తరపోయారు. కాదనడానికి అవకాశం లేదు. ఆ దినాలు ఎలాంటి దినాలంటే యేసే క్రీస్తు అయ్యి ఉన్నాడు, యేసులోనే రక్షణ, పాప క్షమాపణ, విడుదల, మారు మనసు, పాప క్షమాపణ. యేసుక్రీస్తు నామంలో ఎవడైనా బాప్తిసం పొందితే వెంటనే వాళ్ళు ఏం చేసేవారు? చెరలో వేసేవారు, కొంతమందిని చంపించేవారు, కొంతమందిని సిలువేయించేవారు, కొందరిని నరికించేవారు, రకరకాలుగా హింసించి జైల్లోనే ఉంచేవారు. అలాంటి దినాలు అవి. అలాంటి దినాల్లో ఈ కుంటివాడు బాగుపడడం, బాగుపడలేదు అని అబద్ధం ఆడడానికి సన్హెరీదు సభ డెబ్బై మందికి అవకాశం లేదు. ఎందుకంటే అది పబ్లిక్, అందరూ చూస్తుంటే జరుగుతుంది. అలాంటి అద్భుతాలు ఈరోజు ఎందుకు జరగవు? ఎందుకు జరగవు అని అంటే ఈరోజు స్వార్థం, వాళ్ళు డబ్బు పంచిపెట్టారు, అందుకే అద్భుతాలు జరిగాయి. వాళ్ళు పబ్లిక్గా ఎప్పుడైతే పేతురు నజరేయుడైన యేసు అతని కాళ్ళు ఇచ్చాడని అన్నాడో అదే ఫస్ట్ అద్భుతాలు. పెంతెకోస్తు దినాన వీళ్ళు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడ్డారో అప్పుడే వీళ్ళు నూతన శక్తితో, నూతన బలముతో వాళ్ళు నింపబడ్డారో. దేవుడు వెంటనే ఆమేనని ఇక పేతురు ద్వారాగా అనేక అద్భుతాలు, అతను నీడ పడితే రోగులు బాగుపడడం, అతని అతడు ఒక స్వరం ద్వారాగా పరిశుద్ధాత్మ దిగి రావడం, అతను నీడ పడితే కుంటి వాళ్ళు రావడం, అతను ఎవరినైనా తాకుతే వెంటనే తాకకముందే స్వస్థ వచ్చేయడం. దీని అంతటికి కారణం ఈ మొదటి ప్రసంగమే. పేతురు తన కోసం చెప్పుకోవడం లేదు, యేసును ముందు పెడుతున్నాడు. యేసుకు చెందవలసిన మహిమను పబ్లిక్గా ప్రచారం చేస్తున్నాడు. ఇప్పుడు ప్రజలైతే సేవకులు నేను ప్రార్థన చేస్తే స్వస్థ వచ్చిందంటే అది తప్పు. ఇక్కడ మా వైపు ఎంత చూస్తారు ప్రజలారా, మీరు మా వైపు చూడకండి. అతన్ని బాగు చేసింది నజరేయుడని యేసు అంటున్నాడు. వాళ్ళ నోట్లోంచి మాటలు రావడం లేదు, మోగపోతున్నారు. వాళ్ళకున్న పవర్ అంతా బలహీనమైపోయింది. ఓయ్, యేసు కోసం ప్రకటిస్తే నిన్ను చెరలో వేస్తామన్న సంగతి తెలియదా అనడానికి అక్కడ పబ్లిక్ గుమ్ము కూడిపోయారు, వేలాది మంది. యావత్ ప్రపంచం అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు కాబట్టి అందరూ ఉన్నారు అక్కడ. అది కాదు అనడానికి, అబద్ధం ఆడడానికి సన్హెరీదు సభ వారికి అవకాశం లేకపోయింది. ఎందుకంటే అది పబ్లిక్గా స్వస్థ వచ్చింది. అలాంటి స్వస్థతలు ఇప్పుడు ఎందుకు జరగడం లేదు? ఎందుకు జరగడం లేదంటే డబ్బు మూట కట్టుకుంటున్నారు. పాస్టర్స్ ఈరోజు కోట్లు గడించుకున్నారు. ప్రియ సహోదరులారా, విశ్వాసులారా, నేను ఒక మాట చెప్తున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాస్తుండే, రెండో తిమోతి మూడు రెండులో మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షలు. అంటే డబ్బు ఎప్పుడైతే పాస్టర్ గారికి వస్తుందో ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ డబ్బు మీద డబ్బు పోగు పెట్టుకొని ఆర్గనైజేషన్ పెద్ద చేసుకుంటున్నాడు, తప్పేం కాదు. కార్లు కొనుక్కుంటున్నాడు, తప్పేం కాదు. అతని సేవను వృద్ధి చేస్తున్నాడు, తప్పేం కాదు. అతనికి వచ్చిన కోటి రూపాయలు పది లక్షలు తీసి పది మంది పేదలు పంచిపెడితే, పెళ్లి కాని వాళ్ళకి ఒక రెండు లక్షలు ఇస్తే, అనాథులు పాసు పని చేసుకున్న ఆవిడ పిలిచి అమ్మ నీ పిల్లలు చదివించుకున్న ఒక లక్ష రూపాయలు ఇస్తే, ఇల్లు లేని వాళ్ళకి ఒక ఐదు లక్షలు ఇస్తే, గుడిసెల్లో ఉన్న సేవకులను పిలిచి అయ్యా రండి గుడిసెల్లో సేవ చేసుకుంటున్న వాళ్ళారా, దీనులారా, మీకున్న ఆస్తులు అంతస్తులు విడిచిపెట్టి ఉద్యోగాలు విడిచిపెట్టి దీన స్థితిలో సేవ చేస్తున్న ఓ సేవకులు ఇలా రండి అని పిలిచి వాళ్ళందరికీ ఒక్కొక్క లక్ష రూపాయలు ఇస్తే వీళ్ళు సొమ్మేం పోతుంది. అందుకనే ఇక్కడ పౌలు అంటున్నాడు, మనుషులు ధనాపేక్షలు, స్వార్థప్రియులు. స్వార్థము అని అంటే డబ్బు లేనప్పుడు మోకాళ్ళ మీద ఉన్నాడు, డబ్బు వచ్చాక మోకాళ్ళు వదిలేశాడు, కారులో ఏసీలు కూర్చుంటున్నాడు. అంటే ఇది అన్యాయం కదా, తప్పు కాదా? సార్తర సంఘాన్ని విశ్వాసాలు అడుగుతున్నాను, డబ్బున్న వాళ్ళకే డబ్బు ఇస్తారు, డబ్బులు లేక పేదరికంలో ఉన్నారు. నేను నేను పంతొమ్మిది వందల తొంభైలో సేవకు వచ్చినప్పుడు చాలా ఆశతో వచ్చాను, చాలా డబ్బుతో వచ్చాను నేను సేవకే. దేవుడు అన్నాడు, నీ డబ్బును వదిలే అన్నాడు, వదిలేశాను. నీ బట్టలు తీసే అన్నాడు, తీసేశాను. నీ బైకు కారు వదిలే అన్నాడు, వదిలేశాను. నీ ఇల్లు వదిలే అన్నాడు. బొంబాయిలో నాకు మంచి గృహం ఉంది, సిటిజన్ ఏరియాలో, Colaba, Nariman point, Colaba corporate capital centre పాయింట్లో నా ఇల్లు ఉంది, బొంబాయి కోట్లాస్తి వదిలేశాను. ఈనాటికి నేను వర్షంలో పడుకుంటున్నాను. మీరు వచ్చి చూడండి, మా ఇల్లు చూడండి. మందిరం అయితే కొద్దిగా శుభ్రంగా ఉంటుంది. నేను మరొక మందిరం కడుతున్నాను. వీలైతే చిన్న కానుక పంపుతారా మీరు? మందిరం పైన స్లాబ్ వేస్తున్నాను, దానికి ఐదు లక్షలు అవుతుంది. ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే దీనుడు మొర వినరు. అదే ధనికుడైతే హైదరాబాద్లో ఉన్న వెయ్యి కోట్లున్న పాస్టర్ గారు కానీ చిన్న మాట చెప్తే నేను ఇంకొక మందిరం కడుతున్నానంటే అబ్బా ఇచ్చారండి, మరి దశమ భాగాలు ఇచ్చారండి, డొనేషను పదివేల కోట్లు వచ్చేయండి హైదరాబాద్లో. ఒక ఆయన మందిరం కడతానంటే రెండు వందల కోట్లు ఒక వారంలో వచ్చేసాయి. అదే నాలాంటి పేదవాడు నేను మందిరానికి స్లాబ్ వేస్తున్నాను సార్, ఐదు లక్షలు అవుతుందంటే ఎవరైనా పంపిస్తారా? బైబిల్లో చూడండి, అద్భుతమైన మాట ఇక్కడ ఏం రాస్తుందో. సామెతలు పదిహేడు ఐదు, బీదలను ఎక్కిరించేవాడు వారి సృష్టికర్తను నిందించేవాడు. పేదలంటే ఎవరు తెలుసా? సేవకుడు.
అడుక్కునేవాడు కాదు సుమా. పేదలంటే నిజమైన సేవకుడు. డబ్బును వదిలి, ఆస్తిని వదిలి, ఇల్లు వదిలి, సమాజాన్ని వదిలి, తనకున్న సమస్తాన్ని వదిలి పేదవాళ్ళు అయిపోతున్నారు సేవకులు. అలాంటి వాళ్ళు నేను చాలా ప్రాంతాలు చూశాను. హైదరాబాద్లో చూశాను, కాకినాడలో చూశాను, అమలాపురంలో చూశాను, రావులపల్లి చూశాను, చాలా చోట్ల చూశాను. పేదవాళ్ళు పాపం వాళ్ళు కొంతమంది ఆ పాత సైకిల్ మీద ఇంకా సేవ చేస్తున్నారు. నిజంగా పిలుపున్న దైవజనులు వీళ్ళు. కానీ పాపం వాళ్ళను ఎంత చీపుగా చూస్తారో సేవకులు, ఘనమైన సేవకులు. వాళ్ళు చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు నాకు నేను ఉన్న స్థాయిలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఎనభై ఐదు, తొంభై సంవత్సరం వచ్చే వరకు నేను ఏదైనా మీటింగ్కి వెళ్తే మా సంఘం తరపున ఐదు వేలు పదివేలు ఇచ్చేవాడిని. ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఐదు వేలు అంటే ఐదు లక్షలు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తొంభైలో పదివేలు ఇస్తే ఒక ఎకరం భూమి వచ్చేది. ఇప్పుడు ఎకరం భూమి నలభై నుంచి యాభై లక్షలు. అంటే నేను ఆ రోజుల్లో ఒక మీటింగ్ పెట్టుకుంటే మూడు రోజుల మీటింగ్కి నేను పదివేలు ఇచ్చానంటే నలభై లక్షలు ఇచ్చాను అనమాట. ఆ రోజుల్లో చాలామంది నన్ను భూములు కొనుక్కోమన్నారు. ప్రభు అన్నాడు, వద్దు కొనుక్కో, నువ్వు నిరుపేదగా ఉండాలి, భూములు కొనుక్కోకూడదు, నువ్వు నా సేవ చేయవలసి ఉంది త్వరలో అన్నాడు. అప్పుడు నేను విశ్వాసిని, నేను పన్నెండేళ్ళు విశ్వాసకున్నాను, ముప్పై ఐదు సంవత్సరాలు దైవజనుడిగా ఉన్నాను. కానీ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఏమి సంపాదించలేదు సార్ నేను. యథార్థంగా చెప్తాను బైబిల్ సాక్షిగా. మీరు మా ఇంటికి వస్తే ఏడుస్తారు. అందుకే నేను ఎవరిని కూడా మా ఇంటికి రావద్దండి అంటాను. ఎందుకంటే మా నివాసం బాగోదు, మా దగ్గర సదుపాయాలు లేవు. ఆ మందిరంలో ఉంటానంటే రండి అంటుంటాను. ఇది నిజం ప్రియులారా, మీరు చూస్తే ఏడుస్తారు. బైబిల్లో మరొక అద్భుతమైన మాట రాస్తుంది, సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఆరు, నీతిమంతుడు వెనుదీయక ఇచ్చుచుండును. కాబట్టి ఇక్కడ అపోస్తుల కార్యం మూడు ఆరులో పేతురు వెండి బంగారు మా యొద్ద లేవు అన్నాడు. అంటే వెండి బంగారులో లేవా? లేవు. వాళ్ళు ఇళ్ళు పంచిపెట్టేశారు, వాళ్ళకున్న నావలు అమ్మేశారు, వాళ్ళకున్న వలలు అమ్మేశారు. వాళ్ళకి మన ఫస్ట్ కూటంలోనే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పెంతెకోస్తు దినానే నలభై యాభై లక్షలు చందా వచ్చి ఉంటుంది. ఆ చందాన్ని పంచిపెట్టేశారు. ఇప్పుడు పంచిపెడతారా? వారంలో కోటి రూపాయలు ఆదాయం వచ్చే చెన్నైలో కొన్ని చర్చీలు ఉన్నాయి. ఆ చర్చీలకి వారంలో రెండు మూడు కోట్ల రూపాయలు వస్తాయి. తెలంగాణలో చర్చి ఉంది, కోటి రూపాయలు వస్తాయి. హైదరాబాద్లో చర్చి ఉంది, వంద కోట్లు వస్తాయి. వంద కోట్లలో అండ్ పది లక్షలు దీనులకు పంచిపెట్టినట్లు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? లేవు. అందుకనే సేవకులు సడన్గా యాక్సిడెంట్ గురై చచ్చిపోతున్నారు. కొంతమంది సేవకులు గుండెపోటుతో చచ్చిపోతున్నారు, కొంతమంది కరోనా వ్యాధితో చచ్చిపోయారు సేవకులు. మొన్న కరోనా వ్యాధికి నా చుట్టూ ఉన్న సేవకులు దోమల్లాగా రాలిపోయి చచ్చిపోయారండి. బోల్డ్ ఆస్తులు ఉన్నాయి, నాకైతే చిన్న దగ్గు కూడా రాలేదు. కరోనా సమయంలో నేనే ప్రార్థన చేసి కరోనా ఉన్న వాళ్ళకి ఛాలెంజింగ్గా ప్రార్థన చేస్తే బాగుపడ్డారు. ఎందుకో తెలుసా? నేను డబ్బును పోగు పెట్టుకోలేదు కాబట్టి నా మొర దేవుడు విన్నాడు. కరోనా వ్యాధితో బాధపడ్డ వాళ్ళకి స్వస్థత వచ్చింది. నన్ను ప్రార్థన చేయమని దేవుడు చెప్పాడు. నాకు ఒక వాక్యం చూపించాడు. రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఐదవ వచనం, నీ కన్నీళ్లు చూచితిని, నేను నిన్ను బాగు చేసేదను. అంటే ఈ వాక్యం నీ కోసం కాదు. ఎవడైతే కన్నీరు గార్చాడో విశ్వాసంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయి, నేను స్వస్థపరుస్తాను అన్నాడు. కన్నీరు గార్చింది నేనే. కరోనాలో నేను ఏడుస్తున్నాను, కన్నీరు గార్చి ఇలా చచ్చిపోతున్నారు, పాస్టర్లు చచ్చిపోతున్నారు, విశ్వాసం చచ్చిపోతున్నారు, నేను ఏడుస్తుంటే ప్రభు అన్నాడు, నీ కన్నీరు చూశాను, వెళ్ళు, కరోనాతో ఉన్న వాళ్ళ మీద చేతులుంచి ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేసినప్పుడు డాక్టర్స్ కూడా జవాబు ఇచ్చారు, ఇతను కరోనా లేదని. అప్పుడు ఆ పేషెంట్ చెప్పాడంట, మీకు నేను వాళ్ళ సాక్ష్యాలు పెడతాను అమ్మ, నేను వాళ్ళ సాక్ష్యాలు, వాళ్ళు ఎలా బాగుపడ్డారో, పిల్లలు లేని వాళ్ళు సంతానం ఎలా పొందుకున్నారో ఆ తల్లిదండ్రులతో నేను సాక్ష్యం పెట్టబోతున్నాను. ఆ కరోనా వచ్చిన ఎలా స్వస్థపరచబడ్డారో అవి కూడా నేను మీకు వాట్సాప్లో షేర్ చేయబోతూ ఉన్నాను. ఎందుకంటే ఆ బోకస్ అని మీరు అనుకోవచ్చు, నేను గనపరచబడడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దేవుని మహిమార్థమే అది జరిగింది కాబట్టి, దేవుడే చేశాడు కాబట్టి, వాళ్ళు సాక్ష్యం చెప్పడం వల్ల అనేకులు నన్ను ఎక్కడ గనపరుస్తారని చెప్పి ఆ మనుషులకి నేను యూట్యూబ్లో ఎంట్రన్స్ ఇవ్వను. అలా చెబితే వేలాది మంది ఉన్నారు. ఈ పరిచయలో బాగుపడ్డ వాళ్ళు, రోగులు బాగుపడ్డ వాళ్ళు, సంతానహీనులు సంతానం పొందుకున్నట్లు, ఆర్థిక ఇబ్బంది పడ్డ వాళ్ళు ఆర్థికంగా బలపడినట్లు, నిరుద్యోగస్తులు ఉద్యోగం సంపాదించుకొని ఈరోజు మంచి పొజిషన్లు ఉన్నారు ఈ పరిచయలో వచ్చిన వాళ్ళు. ఎందుకో తెలుసా? ఈ పరిచయలో అనేకులు ఎందుకు దీవించబడ్డారో తెలుసా? అపోస్తులు వెళ్ళే బాటలోంచి నేను వెళ్తున్నాను. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై ఐదు వచనంలో వారి వారి అక్కర కొలిది వారు పంచిపెట్టిరి. ఈ వాక్యం నా జీవితంలో నెరవేర్చాలనుకున్నాను కాబట్టి తమ చెరసాస్తులు అమ్మి వారు వారు, చూడండి ఆ రెండో అధ్యాయం నలభై ఆరు వచనం, వారు ఏక మనస్కులై ప్రతిరోజు దేవాలయం తప్పక కూడుకుంటూ ఇంటింట రొట్టె విరుస్తూ దేవుని స్తుతిస్తూ, ఒకటేమో వాళ్ళు కొన్న ఆస్తులంటే పంచిపెట్టారు, రెండు సువార్త ప్రకటించారు, మూడు ఇంటింట రొట్టె విరిచారు. వారు ఏక మనసుతో ఉన్నారు. ఏక మనసు అనేది ఎందుకుంది? పరిశుద్ధాత్మ సమృద్ధిగా ఉంది. పరిశుద్ధాత్మ ఎందుకు సమృద్ధిగా ఉంది? వారు కలిగింది పంచిపెట్టారు కాబట్టి. ఈరోజు ఒక సేవకుడు ప్రార్థన చేస్తే స్వస్థతలు అంతంత మాత్రమే. కొంతమందికి పోతనే కానీ రోగాలు మళ్ళీ తిరిగి వస్తున్నాయి. నిజంగా ఒక దైవజనుడు రాజమండ్రిలో ఒక మీటింగ్కి వచ్చాడు. అతను ప్రార్థన చేస్తే స్వస్థపడతారని ఆ స్టేజ్ దగ్గరలో కొన్ని వందలాది మంది కుంటి వాళ్ళని ముందు పెట్టారు. ఆ దైవజనుడు ఏం చేశాడు తెలుసా? రావడంతోనే చివర్లో ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న వ్యాధులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాడు. వాక్యం చెప్పి కళ్ళు మూసుకున్నా అన్నాడు. కళ్ళు మూసుకున్నప్పుడు కన్నీరు ప్రార్థన చేస్తుండగా ఆ దైవజనుడు వెళ్ళిపోయాడు. ఆ దైవజనుడు హైదరాబాద్లో సేవ చేస్తాడు, పెద్ద పేరు. ఆ కుంటోళ్ళందరూ బేల హృదయం కన్నీళ్ళతో వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, నాకు మాకు కాళ్ళు రాకపోతే రాలేదు, కానీ కనీసం మా మీద చేతులుంచైనా ప్రార్థన చేయలేదని బాధపడ్డారు. ఆ సభలో యాభై వేల మంది కంటే ఎక్కువ మంది వచ్చారు. ఇసుకెత్త రాళ్ళ సమూహం వచ్చారు. ఆ దైవజనుడు అంటే పెద్ద పేరు మళ్ళీ. కానీ అతను సభ చివర్లో ఉన్న చిన్న చిన్న వ్యాధిగ్రస్తుల్ని ప్రార్థన చేసి, ఇదిగో ఇతను బాగుపడ్డాడు చూపించి అంతే ప్రసంగం ప్రారంభించాడు. కళ్ళు మూసుకుంటున్నాడు, మాయమైపోయాడు. ఈనాటి సేవకులకి సత్తా ఎందుకు లేదో తెలుసా? ఏమండి, సత్తా ఎవరికి ఉందో తెలుసా అండి? గుడిసెల్లో ఉన్న సేవకుడికున్న సత్తా మహాసభల్లో సిటిజన్లో ఉన్న సేవకులకి లేదు. ఒకవేళ ఒక సంఘంలో యాభై వేల మంది ఉండొచ్చు, లక్ష మంది ఉండొచ్చు, పాతిక వేల మంది ఉండొచ్చు, వాళ్ళకి ఆ సత్తా లేదు. సత్తా ఎప్పుడు ఉంటుందంటే తనకు వచ్చింది పేదలకు పంచిపెట్టినప్పుడు. అందుకని బైబిల్లో చూడండి, మీరు ఎప్పుడైనా సరే బైబిల్లో ఒక వాక్యము మీరు గమనించండి. మీరు ఎప్పుడైనా సరే ఆ సామెతలు పంతొమ్మిది పదిహేడు, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, వాని ఉపకారం నాకు ఆయన ప్రత్యుపకారం చేయును. నువ్వు చేసిన ఉపకారానికి దేవుడు మళ్ళీ ఉపకారం అంటే నువ్వు నీకు వచ్చింది పంచిపెట్టావు కాబట్టి ఒక సేవకుడిగా, అప్పుడు దేవుడు నీ ద్వారాగా పంచిపెట్టిన నీ ద్వారాగా కుంటు వాళ్ళు లేపుతాడు, గుడ్డు వాళ్ళు కళ్ళు వస్తాయి. నీకు వచ్చిన దశం భాగం నువ్వు పంచిపెట్టేసావు యథార్థంగా పౌలు పేతురు యోహాన్లాగా. అప్పుడు పౌలు పేతురు యోహాను ద్వారా ఏ అద్భుతాలు జరిగాయి అప్పుడు, ఇప్పుడు కూడా అదే జరుగుతాయి. ఎందుకంటే నువ్వు పంచిపెట్టావు కాబట్టి. నువ్వు పంచి పెట్టలేవు, పంచి పెట్టవు కాబట్టి నువ్వు రేపు తీర్పులో నిలబడాలి. ఏ సేవకుడైనా సరే ఖచ్చితంగా తీర్పులో నిలబడాలి. ఎందుకంటే ఇక్కడ వాక్యం చెప్తుంది, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. నీ క్రియల్లో ఇచ్చే విషయంలో నీవు నిలబడితే దేవుని రాజ్యంలో నీ కుటుంబం నిలబడి ఉంటుంది. కానీ నువ్వు ఇవ్వవు. అందుకనే పేతురు పంతొమ్మిదో అధ్యాయం లూకా ఎనిమిదో వచనం, జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభా, నా ఆస్తిలో సగము బీదలకి ఇచ్చుచున్నాను. క్రీస్తు మనసు ఈయన తెలుసుకున్నాడండి. క్రీస్తు మనసు అది అసలైనది. సేవకులకి క్రీస్తు మనసు లేదు. క్రీస్తు మనసు జక్కీకి ఉంది. జక్కీకి ఉన్న ఆస్తిని చేశాడు, సగం బీదలకి ఇచ్చాడు, సగము సేవకులకి ఇచ్చేసాడు, పేదలను సేవకులకి ఇచ్చాడు సగం. అతను గుండంతా కూడా తన హృదయం అంతా క్రీస్తుతో నింపుకున్నాడు. తన జీవితాంతం సాక్షిగా నిలిచాడు. నిజంగా అద్భుతం జక్కే జీవితం. నేను ఎవరి దగ్గర అన్యాయం చేసుకున్నాను అంటే దేవుడికి ఇవ్వాల్సింది ఇవ్వలేదు, ఇతను దశంభాగం ఇవ్వలేదు. కలిగింది ఎప్పుడు కూడా పేదలకు ఇవ్వడానికి ఇతను నిర్లక్ష్యంగా ఉన్నాడు, ఇవ్వలేదు. కానీ యేసు ఎప్పుడైతే అతను గృహంలోకి వచ్చాడో, అతని జీవితంలోకి వచ్చాడో, యేసు చెప్పకుండానే అడగకుండానే తనకు తానే సమర్పించుకుంటున్నాడు. ప్రభువా, నాకున్న ఆస్తిలో సగం పేదలకు ఇచ్చేస్తున్నాను, నేను ఎవరి దగ్గర అన్యాయం చేసుకున్నాను వాళ్ళకి సగం ఇచ్చేస్తున్నాను, మొత్తం ఖాళీ చేసేస్తాను, నువ్వు నాకున్నావు, నాకు ఇంకా చాలు, ఏమొద్దు. అదండి నిజాయితీ అంటే, అది అసలైన జీవితం అంటే. అలాంటి జీవితము ఎవరైతే భూమి మీద కలిగి ఉంటారో వారు రెండో రాకడలో ఎత్తబడతారు, యేసును చూడగలుగుతారు, వారే దీనులై ఉంటారు, పేదలై ఉంటారు. అందుకని పేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీది అని యేసుప్రభు అందుకే అన్నాడు. ధనవంతులు పరలోకం చేరరు. కోటీశ్వరులు, పెద్ద పెద్ద సంఘాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పరలోకం చేరాలంటే మీకు కలిగిన ధనాన్ని ఖాళీ చేయండి, పంచిపెట్టండి. క్రీస్తు వస్తున్నాడు. దేవుడి మాటలు దీవించండి. పరిశుద్ధులు ఈ వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఈ వాక్యంతో మమ్మల్ని బలపరిచారు. స్తోత్రం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అందరూ కూడా దాతృత్వం కలిగి లేనులకు పంచిపెట్టే దిశగా అపోస్తులు ఏ రూట్లో వెళ్ళారో అపోస్తుల కార్యం రెండు నలభై ఐదు నలభై ఆరులో ఉన్న ప్రకారంగా తమకు కలిగింది పంచిపెట్టే దిశగా నీ రెండో రాకడ కొరకు ప్రతి బిడ్డను సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
మాయల బ్రతుకులో మనుషుల జీవితం కాదుర శాశ్వతం, ఉన్నదంతా శాశ్వతం. మాయల బ్రతుకులో మనుషుల జీవితం కాదుర శాశ్వతం, ఉన్నదంతా శాశ్వతం. ప్రేమకాలమంతా యేసయ్యను త్రోసివేసి, క్షేమకాలమంతా యేసయ్యను త్రోసివేసి, వెళ్ళుచుండగా ప్రాణం పోవుచుండగా, ఇక వెళ్ళుచుండగా ప్రాణం పోవుచుండగా, దేవుని పిలిచిన కాపాడమని పలికిన, దేవుని పిలిచిన కాపాడమని పలికిన, మరణమన్నది కనికరించదు, మరణమున్నది అదే జాలి చూపదు. మరణమున్నది కనికరించదు, నరకమున్నది అదే జాలి చూపదు. రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో, విడిచి వెళ్ళే గోడకు ఎందుకిన్ని హంగులో. మరణపు ముళ్ళను విరిచిన ధీరుడు, మరణము గెలిచిన సజీవుడై లేచిన. మరణపు ముళ్ళను విరిచిన ధీరుడు, జీవుడై లేచిన. మరణమున్న యేసు తన పిలచుచుండే నిన్ను, ప్రభువైన యేసుక్రీస్తు తను పిలచుచుండే నిన్ను. నీవైనను నీవు రోగివైనను, ఎంత పాపివైనను, నీవు రోగివైనను, ప్రేమతో క్షమించే పరలోక, ప్రేమతో క్షమించే పరలోక జీవము, యేసు జీవము, యేసు సత్యము, యేసు నిత్య జీవము, యేసు మార్గము, యేసు జీవము, యేసు సత్యము, యేసు నిత్య జీవము. రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో, విడిచి వెళ్ళే గోడకు ఎందుకిన్ని హంగులో. రాలిపోయే పువ్వుకు ఎందుకిన్ని రంగులో, విడిచి వెళ్ళే గోడకు ఎందుకిన్ని హంగులో. అందమెంత ఉన్నా, బంధు బలగమెంత ఉన్నా, అందం ఎంత ఉన్నా, బంధు బలగమెంత ఉన్నా.